ఓం నమో వెంకటేశాయ. ఈ వీడియోలో మనం స్వామివారి విశ్వరూప దర్శనం, నవనీత హారతి, తిరుప్పావై పఠనం, తోమాల సేవ గురించి తెలుసుకుందాం. ముందుగా విశ్వరూప దర్శనం గురించి తెలుసుకుందాం. ముందు వీడియోస్లో స్వామివారికి సుప్రభాత సేవ ఎలా జరుగుతుందో వీడియో చేయడం జరిగింది. చూడని వాళ్ళుంటే ఒక్కసారి ఓం నమో వెంకటేశాయ అనే ప్లేలిస్ట్లోకి వెళ్ళి చూడండి. ఇక విశ్వరూప దర్శనం గురించి చెప్పుకోవాలంటే శ్రీవారి పాదాలపై బంగారు తొడుగులు, తులసి పుష్పాల వంటివి లేకుండా స్వామివారి దివ్యమంగళ రూపం, ఆపాద మస్తకం కనిపించే ఈ దర్శనాన్ని విశ్వరూప దర్శనం అంటారు. ఇలా ఎందుకన్నారంటే రాత్రి ఏకాంత సేవకు ముందు చిన్న గంధం ముద్ద భోగ శ్రీనివాసుని వక్షస్థలంలోనూ మరో కొంచెం గంధం మూలమూర్తి పైనున్న అమ్మవారి వద్ద ఉంచుతారు. ఇతర పూజా ద్రవ్యాలు వేరొక పళ్ళెంలోనూ, ఐదు బంగారు పాత్రలలో శుద్ధమైన నీరు కూడా ఉంచుతారు. అంతేకాకుండా స్వామివారి పాదాలకున్న బంగారు తొడుగులు తీసి రెండు పాదాలపై రెండు గంధం ముద్దలు ఉంచి వాటిపై చిన్న వస్త్రం కప్పుతారు. బ్రహ్మాది దేవతలు నిశిరాత్రి అంటే రాత్రి ఏకాంత సేవకు మరియు మరునాటి వేకువజామున జరిగే సుప్రభాత సేవకు మధ్య అన్నమాట. ఆ సమయంలో విచ్చేసి శుద్ధోదకం, చందనం, ఇతర పూజా ద్రవ్యాలతో స్వామివారిని అర్చించుకోవడం కోసం ఈ ఏర్పాటు. ఇదివరలో ఈ గంధాన్ని, తీర్థాన్ని సుప్రభాత సేవకు విచ్చేసిన భక్తులకు ఇచ్చి పాదవస్త్రాలను కళ్ళకద్దుకోనిచ్చేవారు. ఇప్పుడు మాత్రం చందన తీర్థాలను మొదటగా అర్చక స్వాములు స్వీకరించి తరువాత జియ్యంగారికి, ఏకాంగికి, సన్నిధి గొల్లకు అందజేస్తారు. సన్నిధి గొల్లకు వీటితో పాటుగా నివేదన పళ్ళెంలోని తాంబూలాన్ని కూడా ఇస్తారు. నిశిరాత్రి సమయంలో బ్రహ్మచే పూజించబడిన స్వామివారి విశ్వరూపాన్ని యథాతథంగా మరునాడు ఉదయం సుప్రభాత సేవకు విచ్చేసిన భక్తులు దర్శించుకుంటారు. కావున ఈ దర్శనాన్ని విశ్వరూప దర్శనంగా పిలుస్తారు. ఇప్పుడు మనం నవనీత హారతి గురించి తెలుసుకుందాం. అప్పుడే తీసిన వెన్న, ఆవు పాలను నివేదించి ఇచ్చే హారతి గావున సుప్రభాత సేవలో స్వామివారికిచ్చే తొలి హారతిని నవనీత హారతిగా వర్ణిస్తారు. జియ్యంగార్ ఏకాంగి సన్నిధి గొల్ల బంగారు వాకిలి వెలుపలికి వస్తారు. దేవస్థానం పరిచారకులు లోనికి వెళ్లి శ్రీవారి పాన్పును మంచాన్ని తీసి ఆనంద నిలయానికి ఉత్తరంగా ఉన్న సబేరా అనబడే గదిలో ఉంచుతారు. సుప్రభాతం పఠించిన వేద పండితులు, అన్నమయ్య వంశీయులు, మహంతు, మైసూరు సంస్థానం వారు స్వామివారి సన్నిధికి వెళ్ళి హారతి, తీర్థం, సటారి, చందనం, వెన్న ఇతర మర్యాదలు పొందుతారు. తదుపరి స్వామివారి సుప్రభాత సేవకై వేచియున్న భక్తులు వరుస క్రమంలో స్వామివారిని దర్శించుకుని అనంతరం ఆనంద నిలయానికి దక్షిణం వైపునున్న ఓ ఎత్తైన అరుగుపైన అంకురార్పణ మండపం నందు తీర్థం, శటారులను స్వీకరించి ధన్యులవుతారు. నిత్యం శ్రీవారికి జరిగే అనేక సేవల్లో తొలి సేవ కావటం, బంగారు వాకిలిని తెరిచే ఆసక్తికరమైన సాంప్రదాయాన్ని కళ్ళారా వీక్షించగలగటం, బంగారు వాకిలి ముందు దాదాపు ముప్పై నిమిషాలు నిలబడి వీణుల విందైన సుప్రభాత గానాన్ని వేద పండితుల ద్వారా వినగలగడం, అప్పుడే వెలిగించిన ఆవు నెయ్యి దీపాల కాంతిలో స్వామివారి దివ్య మంగళ విశ్వరూపాన్ని కన్నులారా దర్శించగలగటం వంటి కారణాల వల్ల సుప్రభాత సేవంటే భక్తులకు ఎంతో ప్రీతిపాత్రమైనది. ఈ సేవాదర్శన భాగ్యం మనందరికీ అతి త్వరలోనే కలగాలని ఆ దేవదేవుణ్ణి కోరుకుంటున్నాను. ఇప్పుడు మనం తిరుప్పావై పఠనం గురించి తెలుసుకుందాం. సంవత్సరంలో పదకొండు మాసాల పాటు స్వామివారిని మేలుకొలిపే సుప్రభాత పఠనం ధనుర్మాసంలో మాత్రం జరగదు. ఆ మాసంలో సుప్రభాతానికి బదులుగా తిరుప్పావై పఠిస్తారు. పన్నెండుగురు ఆళ్వార్లు రచించిన దివ్య ప్రబంధంలోని ముప్పై పాసురాల మాలికను తిరుప్పావైగా పిలుస్తారు. ఆండాలమ్మవారిగా కొలవబడే గోదాదేవి శ్రీరంగనాథుణ్ణి భర్తగా పొందటం కోసం చెలులతో కలిసి ముప్పై రోజుల పాటు కఠిన వ్రతం ఆచరిస్తూ తిరుప్పావై గానం చేసినట్లు ప్రతీతి. మూడు వైష్ణవ దివ్య క్షేత్రాలలో ఒకటైన తిరుమల పుష్పమంటపంగా పేరుగాంచింది. మిగిలినవి రెండు క్షేత్రాలు శ్రీరంగం, కంచి. పుష్పప్రియులైన స్వామివారి నిత్య కైంకర్యాలలో, ఉత్సవాలలో, అలంకరణలో పుష్పాల్ని విరివిగా వినియోగిస్తారు. సుప్రభాత సేవానంతరం పుష్పాలే ప్రధానంగా శ్రీవారికి నిత్యం జరిగే తోమాల సేవను మంగళ, బుధ, గురువారాల్లో మాత్రమే భక్తులు దర్శించగలరు. ఆ మూడు రోజులు ఇది ఆర్జిత సేవగా పరిగణించబడుతుంది. మిగిలిన నాలుగు రోజులు ఈ సేవ ఏకాంతంగా జరుగుతుంది. అయితే శుక్రవారం మాత్రం సుప్రభాత సేవానంతరం అభిషేకం, తదనంతరం తోమాల సేవ జరుగుతాయి. అసలు తోమాల సేవ అంటే ఏమిటి? తోమాల సేవ భోగ శ్రీనివాసునికి జరిగే అభిషేకం. శ్రీనివాసుని దివ్యమంగళమూర్తికి అనేక పుష్పమాలలతో, తులసీమాలలతో అనునిత్యం చేసే సేవా కైంకర్యమే తోమాల సేవ. ఈ సేవకు తోమాల సేవ అనే పేరు రావడం వెనుక అనేక కథనాలున్నాయి. తమిళంలో తోడుత్తమాలై అంటే నారతో కట్టిన మాల అని అర్థం. కాలక్రమంలో అదే తోమాలగా మారి ఉండవచ్చు. తోళ్ అంటే భుజం అని అర్థం. భుజం నుండి వ్రేలాడే మాలలు గనుక తోమాలలు అని అంటారు. తోమాల అంటే చేతితో కట్టిన పూలదండ అని మరి ఒక అర్థం కూడా ఉంది. అంతేకాకుండా తోమాల అంటే తోటలో నుండి తెచ్చిన పూమాలలు లేదా తులసిమాలలు అనే అర్థం కూడా ఉంది. దాదాపుగా పైన చెప్పిన అర్థాలన్నీ ఈ సేవకు వర్తిస్తాయి. ముందు రోజు రాత్రే ఆయా కాలాల్లో లభించే అనేక రకాల రంగురంగుల పరిమళ పుష్పాలతో తయారు చేయబడిన పుష్పమాలికలను విమాన ప్రదక్షిణంకు లోని యోగా నరసింహస్వామి ఆలయం ప్రక్కనున్న శీతల పుష్ప అరలో సిద్ధం చేస్తారు. నెక్స్ట్ వీడియోలో మనం ఆకాశగంగ తీర్థం, భోగశ్రీనివాసుని అభిషేకం, శ్రీవారి పుష్పాలంకరణ, ఆ అలంకరణకు వాడే మాలలకు మాలల యొక్క పేర్లు తెలుసుకుందాం. ఓం నమో వెంకటేశాయ. సర్వే జనా సుఖినో భవంతు. లోకా సమస్త సుఖినో భవంతు.